ఇవేంటో చూడు.
వాళ్ళు వచ్చి అడిగితే డబ్బులు ఇద్దాం లేపో.
ఇదేంటి అసలు?
క్యాబేజీ.
క్యాబేజీ.
ఇది అద్దరు రెండు వేసేసుకోవచ్చు.
అసలు క్యాబేజీనో ఎరువునో మరి ఇది.
అదే.
చూడు మరి ఏదోటి
క్యాబేజీలే ఇందాక చూసినారు.
చూడండి అసలు.
క్యాబేజీ.
టమాటాలు టమాటాలు
టమాటాలు
మరి అయ్యి వేసేసుకోవచ్చు కదా.
వద్దు.
వద్దు, అవి తీయకూడదు. వాళ్ళు ప్యాక్ చేసుకున్నాయి, మనం తీయొద్దు.
అమ్మగారు చూడండి ఫ్రెండ్స్, టమాటా పళ్ళు కొయ్యబోతుంది ఇక్కడ తోటలలో.
నువ్వు కూడా ఒక చెయ్యి.
ఎవరు
నువ్వు
దొంగతనం చేస్తున్నా అమ్మ?
నీ ఫోన్ ఏది?
దొంగతనం చేస్తున్నావా?
అక్కడ ఉన్నది నా సెల్ వద్దులే, నువ్వు తీ.
తోటలో ఎవరు లేరు నువ్వు అమ్మ, తోటలో ఎవరు లేరు ఇక్కడ.
ఎక్కడున్నా మీరు కూడా చెయ్యండి.
దొంగతనం చేస్తున్నావా అమ్మ?
అడిగితే వీడియో తీసుకుంటామని.
ఇదిగో ఏడున్నాయి పండు పండు, అటు ఆడికి పోతున్నావు.
పండి వద్దమ్మా, పచ్చి పోయి ఉగ్గుతాయి మన ఇంట్లో.
పండు వద్దా? పండు కోసుకుంటే కూరకు పనికి వస్తాయి.
ఒక చెయ్య వంచండి.
ఒళ్ళు వంగట్లా.
అమ్మగారు దొంగతనం చేస్తున్న దృశ్యం ఇది. టమాటా పండ్లు.
పళ్ళు అంటలేదు నాకు, పళ్ళు అంటలేదంట.
అమ్మా అమ్మా నీ పసివాడమ్మా, నువ్వే లేక వెళ్ళిపోయావు, అయ్యో వెళ్ళిపోయావు.
కాదు, అక్కడ చూపు చూడండి బయట.
చూస్తున్నాం చూస్తున్నాం అమ్మ, చూస్తున్నాం తల్లి.
నన్ను ఏమన్నా మీకే వేసేస్తాను నేను నెపం.
మేము పరిగెడతాం.
నువ్వు
ఏ బాబు అంటే చాలు పరిగెడతాం.
పరిగెడతాం మేము. దొంగ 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 పట్టుకో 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 పట్టుకోడు పట్టుకోడు. ఇంకా చాలా పోదమ్మా.
చాలు.
క్యాబేజ్ గడ్డ తీసుకున్నావా? అటు ఇది
పద.
పదన్నాడు.
పచ్చిమిరపకాయలు అలాగే కోసానమ్మా అక్కడ కష్టపడా, అక్కడ మర్చిపోయింది.
చింతకాయలు ఏమో పెట్టుకున్నావా లేదా?
ఉన్నది చింతకాయలు ఉన్నాయి కానీ అన్ని కాయలు కోసం కొంచెం ఉన్నాయేంటి?
వాళ్ళు తీసుకున్నారు.
తీసుకున్నారా? మరి తప్పు కదా, అలాగే నేను ఇష్టపడి కొత్త వాళ్ళు తీసుకుంటారా? అప్పుడే అన్నాను ఏంటి పిచ్చిమనిపోయింది.
అయ్యో ఇంకా పా అమ్మ.
పచ్చిమిరపకాయలు
అమ్మ ఇప్పుడు పోదామా పొద్దున పోదామా?
నాకు తెలీదు, నీ ఇష్టం.
నైట్ పూట.
కారు ఉంది కదా, కారు మీదైనా పొద్దుట
అదే కారే మనకి ఇంకా
మళ్ళీ ఇక్కడ భోజనం అయ్యి ఖర్చులు అవి నీకే అవుతాయి.
ఏమవుతుంది? మన ఖర్చు మనం పెట్టుకోలేమా అమ్మ? 100 100 రూపాయలు పెట్టుకునికి ఏమవుతుందమ్మా? మనిషికి 100 పోతే పోనీ మీకు 200 అవుతుంది అంతే.
చా
మరి అంతే కదమ్మా, మీకు మనిషికి 100, మాకు 100 100 కదా.
చాలే మనడు.
అటు అటు ఉన్నాయి,
పచ్చిమిరకాయలు పచ్చిమిరపకాయలు
అటు క్యాబేజీ ఉంది, అక్కడ పచ్చిమిర్చి ఆ మధ్యలో ఉంది.
ఇంకా
చేయని ఆయన వస్తే ఏం చెప్తావమ్మా? ఆయన ఒక స్మైల్ చూడంతే ఆయన పడిపోతాడు ఇంకా.
బావా చాలు.
ఒక్కసారి రావా.
దా నడు. దమ్మ. చెప్పకుండా కొయ్యటం అంటే ఎవరికైనా భయమే.
అమ్మగారు దొంగతనం చేసి టమాటా పండ్ల తోటలో చూడండి ఎలా వెళ్తుందో. బంతిపూలు కావాలమ్మా. హస్బెండ్ అమ్మ సూర్యనారాయణ ఉన్నాడా అమ్మా? ఇగో సూర్యనారాయణ ఉన్నాడా? చలో జాయింగే.
ఒకళ్ళొకళ్ళు సూర్యనారాయణ కూడా తెలిసిపోయింది అమ్మో.
అనమ్మా సూర్యనారాయణ ఉన్నాడా? చలో జాయింగే.
ఎప్పుడో తెలియజేయండి, నాకు సంబంధం లేదు. ఆయన ఇంకో పెళ్లి చేసుకున్నారు. ఆయన ఇంకో పెళ్లి చేసుకున్నారు.
ఇంకా పెళ్లి చేసుకున్నాడా? అయ్యయ్యో ఎంత పని అయిందమ్మా.
చాలు బాబా, ఆస్కి ఎంత ఉండదు. నడు.
అన్నాడు. కాలీఫ్లవర్ వద్దా?
కాలీఫ్లవర్నే ఏదన్నానే కాయగూరలు.
ఇక అటు
ఇటు మళ్ళీ అటు వెళ్తే ఈ సంధి దొరికేస్తాం.
ఏం కాదు అటు
అటే పోవాలా?
మరి తీసుకుని వద్దాం పా కాలీఫ్లవర్. పదన ఇడే పెట్టి సంచి. చలో ఇదేం కాదా ఆ వాటి?
పద. కాదు.
అటు వద్దు వద్దు, వద్దు. వాళ్ళు పురుగుతున్నారు తింటారు.
సర్దేసుకుంటే ఈ
అమ్మా నువ్వు సూర్యనారాయణ ఉన్నాడా అమ్మా?
లేదు.
చనిపోయినాడా?
మరి ఫ్లవర్స్ పెట్టుకుంటావా నువ్వు? నాకు సంబంధం లేదు.
ఇక్కడ ఉన్నారు. ఇగో ఇది. అమ్మ
కోసేసిరే, మొన్న వచ్చినప్పుడు ఉన్నాయి.
అమ్మ ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ
పచ్చి అమ్మా, ఇవి వండుకుంటే కుదరదు.
ఇక్కడ
లేదు, అన్ని పచ్చివి.
మరి
ఎరుపు తెలుపు ఉండాలి.
మొన్న మనం వచ్చినప్పుడు అన్నీ చాలా ఉన్నాయి, చెట్టు చెట్టుకు ఉన్నాయి.
పోదామా మరి?
నడు.
చలో అక్కడ ఆడన్నా మధ్యలో తోటలో అమ్మది మెంతికూర ఇగో
ఇది కొయ్యి అంతే.
కోసుకోమ్మా, నువ్వు కోస్తున్నావు. ఇగో పెద్ద పెద్ద చెట్లుగా ఇవన్నీ మెంతికూర ఉన్నామాగా.
నేను పువ్వులు
అమ్మ అమ్మ ఇది మెంతికూర చూడుగా కోస్తున్న పట్టు నేను.
ఆకూర వదిలేదు. కొయ్యి.
పిచ్చి చెట్లు పట్టుకొని మెంతికూర అంటుండు చూడు.
చాలా మెంతికూరది కాదా అమ్మ? ఇది మెంతికూర కాదా?
పిచ్చి చెట్లు అవి.
అమ్మ పదమ్మ పదమ్మ.
బాబాయ్ నడు.
ఇదే మెంతికూర కాదా? ఏ చూడు
అది వాడు మనిషి ఉన్నాడు నిజంగానే. అదిగో
మెంతే.
తొక్కకు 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 దాంట్లో.
మనిషి ఉన్నాడు, నిజంగా ఉన్నాడు.
నడు వెళ్ళిపోదాం.
అతను పని చేసుకుంటుండాడ.
అమ్మ ఇది మెంతికూర కాదా?
మెంతికూరే.
ఆ బాధ వస్తుంది ఏం కాదా?
ఏం కాదు.
అక్కడ ఇల్లు ఉన్నదేమో చూడండి, వాళ్ళు చూస్తున్నారు.
తొందరరా, ఇవి తీసుకోవడానికి వస్తారు ఇప్పుడు.
త్వరగా రా రామ్మా, త్వరగా.
కాదు, దీంట్లో ఒకటి తీసుకుంటే కదమ్మా,
ఏంటిది?
దీంట్లో ఒకటి తీసుకుంటే కదా.
వద్దు వద్దు, వాళ్ళు పార్సల్ చేసుకున్నావు అవి
పార్సల్ చేసుకుంటేనే రాదా?
రావు. అట్లా దిగొద్దు మనం.
అమ్మ దొంగతనం చేసి ఇగో ఇలా తీసుకొని వస్తుంది
తీసుకోమన్నాడు, కొయ్యమన్నాడు నువ్వే.
సంచిలో. మా తిప్పలు ఎవరికి రాబోతు చూడు సాజిత్, ఈ యూట్యూబ్ తిప్పలు. ఛీ, ఓకే కెమెరామ్యాన్ పెట్టుకోవాలి మనం. ఓకే
పెట్టుకుని స్టేజ్ వస్తే ఇంకెక్కడ ఆగబోదు.
నీకు తిప్పలు వద్దబ్బా. నిన్ను చూపించి నిన్ను చూపించి మేము మూలకపోతున్నాం.
ఆగండి అయ్యా, అక్కడ ఆగండి అనాలి.
ఏంటి నువ్వు బావా ఒక్కసారి రావా అంటావా?
ఆయన వస్తే ఆ కార్లో కూర్చుంటా పోయి నేను. డోర్ ఓపెన్లోనే ఉంది.
కారు ఇంకా ఆ కారు పోయింది.
ఆ? పోయింది, అదేందో బురదలో పడిపోయింది.
ఒళ్ళు బలిసి వదిలేశారు వాళ్ళు.
అమ్మ ఈ విలేజ్ అన్నట్టు ఫ్రెండ్స్, అమ్మ దొంగతనం చేసి వస్తుంది.
ఏమండో కరిబాబే కోసుకోమన్నాడు, నేను కోసుకున్నాను, నాకు తప్పులేదు. అంతేగాని అమ్మా. ఆ ఎదరికి లేవా సేలు?
ఉన్నాయి, నడుచుకుంటూ పోవాలి.
ఆ ఎదరికి ఏం సేలు ఉన్నాయి?
ఉన్నాయి ఉన్నాయి అక్కడ ఉన్నాయి.
యశ్వంత్ కారు ఉన్నప్పుడు పోదాం.
పారస్తుంది ఇవాళ ఉండి కానీ కోసుకొచ్చుకుని పోదాం.
అమ్మా
ఆ చేపలు కూడా వండుకుందాం దా.
పాడేశారు.
ఉన్నాయి.
ఉన్నాయా? ఆవిడ పక్కింటికి వెళ్ళి ఖర్చు పెడితే ఏమంటదంటమ్మా? నేను చేస్తానంటే నొప్పిగా ఉంది.
ఈ విలేజ్ మీదే నమ్మంతా.
నేను ఎక్కడుంటే అక్కడే నా ఊరు.
నా చేయి నొప్పి వస్తుంది, నా వల్ల కాదు.
ఎంతో ఆనందపడుతున్నాను తెలుసా? అంటే ఏదైనా సరే చేసుకుంటే ఎంతో సంతోషపడుతున్నాను, బెంగ లేకుండా.